అన్నయ్య తారకరత్న ఉండి ఉంటే ఇవాళ ఎంతో ఆనందించేవారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఎన్టీఆర్. సో జూనియర్ ఎన్టీఆర్ తారకరత్నని ఎంతో అభిమానిస్తారు. సో తారకరత్న గత ఏడాది ఎన్నికల ప్రచారం కోసమని బయలుదేరుతుండగా గుండెపోటుతో ఆయన మరణించినటువంటి సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయనకి సంబంధించి మరి ఎంతగానో జ్ఞాపకాలతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ తన అన్నయ్య జ్ఞాపకాలని గుర్తు చేసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతున్నారు. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ స్టేట్మెంట్స్ విని ఎమోషనల్ అవుతున్నారు అందరూ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ సైతం మంచి అభిప్రాయం ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే మన జూనియర్ ఎన్టీఆర్ తన అన్నయ్యను గుర్తు చేసుకుంటూ ఈ రోజు ఇంత అద్భుతమైనటువంటి విజయం సాధించడం చాలా గొప్ప విషయమని, తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీని గెలవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఒక్క దెబ్బకే భారీ విజయాన్ని సాధించడం మామూలు విషయం కాదంటూ తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా మన హీరో ఇంత రేంజ్లో అయితే విజయం సాధించి సో ఆ క్రెడిట్ని తన అన్నయ్య గురించి తలుచుకుంటున్నారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. తన కోసం పనిచేసిన వాళ్ళందరూ మంచి పదవుల్లో ఉన్నారు. ఖచ్చితంగా తారకరత్న ఉండి ఉంటే ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచేవారని, ఆయనకు మంత్రి పదవి కూడా వచ్చిండేదంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరి జూనియర్ ఎన్టీఆర్ తారకరత్నని గుర్తు చేసుకున్నారు. సో తారకరత్న అకాల మరణం ఇప్పటికీ నందమూరి కుటుంబంలో తీరని లోటుగానే మిగిలింది.